సో డియర్ ఫ్రెండ్స్, మనకు ఏపీడిఎస్సికి సంబంధించిన మంచి వార్తలు బయటకు వచ్చేస్తున్నాయి. మీ అందరికీ తెలిసిందే, మెరిట్ లిస్ట్ను డిక్లేర్ చేస్తారు. బహుశా మరి ఈ నైట్కి వస్తుందా, రేపు వస్తుందా, ఆల్రెడీ ప్రింట్ అవుట్ అవుతున్నట్టు కూడా మనకు సంబంధిత అధికారుల నుంచి వెళ్ళి మనకు తెలుస్తున్నాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే సంబంధిత అధికారులు కూడా దాదాపు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్టు, అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ కూడా మొత్తం ఎవరైతే సెలెక్ట్ అయ్యారో, అంటే మీకు ఆల్రెడీ మెసేజ్ వస్తున్నట్టు దీన్ని బట్టి అర్థమవుతుంది. కన్సర్న్ ఏవైతే మీకు ఫోన్ నెంబర్స్ ఇచ్చారో definitely you will get a message. So ఇట్లా సర్టిఫికేట్ వెరిఫికేషన్ రమ్మని చెప్పేసి, అంతేకాకుండా ఏ సర్టిఫికేట్స్ తేమా తేవాలనేది కూడా అందులో కూడా మీకు మెసేజ్లు ఇస్తారు. సో దయచేసి టెన్షన్ పడకండి. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే కూల్గా ఉండండి. మనకు మెరిట్ లిస్ట్ పెట్టిందంటే మనకు ఒక ఐడియా వచ్చేస్తుంది. మనకు మెరిట్ లోపల జనరల్గా మనకు ర్యాంక్ ఎక్కడ ఉందనేది తెలిసిపోతుంది. ఎవరైనా కూడా దిగులు పడద్దు, టెన్షన్ పడకండి. మీ ప్రయత్నాలు మీరు చేస్తారు. You got good marks, మంచి మార్క్స్ వచ్చినాయి, మంచి మార్క్స్. కొందరు అడుగుతారు ఇప్పుడు కూడా తక్కువ మార్కులు ఇవ్వాలి. ఎవరు అడుగుతున్నారు, సార్ నాకు ఎయిటీ ఫోర్ మార్క్స్ వచ్చాయి, ఎయిటీ ఫోర్ పాయింట్ చిల్లర వచ్చాయి ఎస్ఏ బయో సైన్స్, మరి నాకు Job వస్తుందా, నాన్ లోకల్ అప్లై చేస్తామని ఒక విమెన్ వారి మిత్రులు అడుగుతున్నారు. అంటే ఎయిటీ ఫోర్ అనేది ఎస్ఏ బయో సైన్స్లో తక్కువ స్కోర్ కాదు, కానీ కాకపోతే ఈసారి ఎట్లా ఉందంటే మన స్కోర్స్ అనేటివి చాలా చాలా హయ్యెస్ట్ వెళ్ళాయి, ఊహించని విధంగా చాలా హయ్యెస్ట్గా వెళ్ళాయి. సో కాబట్టి మీకు వచ్చింది తక్కువ స్కోర్ అని మాత్రం దయచేసి ఎవరు అనుకోకండి. అంటే రెండు రకాల ఉంటుంది. ఒకటి మెరిట్లో పడట ఓపెన్లో వస్తుందా లేకపోతే మామూలుగా మన కేటగిరీలో వస్తుందా అనేది రెండు ఏరియాస్ ఉంటాయి. అదేవిధంగా విమెన్ మిత్రులైతే మామూలుగా ఎట్లా ఉంటుందంటే ఓపెన్లో విమెన్ రిజర్వేషన్ ఉంటుంది, మన కేటగిరీలో కూడా విమెన్ రిజర్వేషన్ కూడా ఉంటుంది అన్న విషయం నాకు తెలిసిందే. సో ఎవరైనా కూడా మనకి ఏంటంటే ఫస్ట్ మన ర్యాంక్ని బట్టి మనం చూసుకోవాలి. మంచి ర్యాంక్ వచ్చినట్టయితే ఓపెన్లో వచ్చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు పోస్టుల సంఖ్యను బట్టి మనకు తెలుసు ఓపెన్లో ఎన్ని ఉన్నాయి పోస్టులు, నలభై యాభై అరవై అన్నది మనకు మన జిల్లాకు సంబంధించిన పోస్టులు తెలిసే ఉంటుంది మనకు. ఆ పోస్టులను బట్టి మనం అంచనా వేసుకోవచ్చు. సో మంచి ర్యాంకు వచ్చింది అని అంటే నియరెస్ట్గా మనకు తప్పనిసరిగా ఓపెన్లో వచ్చే ఓపెన్లో వచ్చే అవకాశం ఉంటుంది. అది స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, ఎస్జిటి కావచ్చు. సో అదే రకంగా తీసుకున్నట్టయితే మనకు ఒకవేళ అక్కడ కొంచెం ఓపెన్లో వస్తలేదు అనుకుంటే మన కేటగిరీకి వెళ్ళాలి. మన మన కేటగిరీలో ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎనిమిది ఉన్నాయా అంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే తీసుకున్నట్టయితే ఎన్ని పోస్టులు ఉన్నాయో ఒకసారి దయచేసి చూసుకోండి. అందులో కూడా కనుక మనం ఎక్కడ ఉన్నాం అంటే మనం ఎట్లా చూడాలంటే మన కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, మన కేటగిరీలో ఎంతమంది ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్జెక్ట్ బయో సైన్స్ ఉంది, మనది బీసీఏ గ్రూప్. బీసీఏలో మనకు మెరిట్ లిస్ట్ వచ్చి తెలుస్తుంటుంది మనకు. బీసీఏ లోపల మన జిల్లా లోపల ఎస్ఏ బయో సైన్స్లో ఎంతమంది ఉన్నారనేది మనకు తెలుస్తుంది. సో ఓపెన్లో మనకు మన ర్యాంకు ఓపెన్లో ఓపెన్లో వచ్చే అవకాశం ఉందా లేదా అక్కడ నియరెస్ట్ పాయింట్ ఉంది అంటే నెక్స్ట్ ఆటోమేటిక్గా మనకి ఎక్కడ అంటే మన కేటగిరీలో మనం చూసుకోవాలి. ఒకవేళ విమెన్ కేటగిరీ కనుక అయినట్టయితే మళ్ళీ వాళ్ళకి మనకు హరిజాంటల్ రిజర్వేషన్ ఉంది కాబట్టి ఒకవేళ ఓపెన్లో కానీ లేదా మన కేటగిరీ లోపల కానివ్వండి ఏమవుతుంది అంటే విమెన్కు రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ అనేది ఉంటుంది.
సో ఒకవేళ అందరూ కనుక మేలే సెలెక్ట్ అయిన అనుకోండి, ఉదాహరణగా మన కేటగిరీలో పది పోస్టులు ఉన్నాయి. మన కేటగిరీలో పది పోస్టులు ఉన్నట్టయితే పది మంది మేలే సెలెక్ట్ అయ్యారు అనుకుందాం, టాపర్లో ఉన్నారు. విమెన్ రిజర్వేషన్ ప్రకారంగా thirty three percent three or four four పోస్టులు మనకు వచ్చాయి వస్తాయి. దాని ప్రకారంగా మనం మళ్ళా ఏం చేస్తారంటే ఈ నాలుగు నలుగురిని అంటే ఎక్కడున్నారు విమెన్ ఎక్కడున్నారు చూస్తారు. ఆ యొక్క ర్యాంక్ ప్రకారంగా మనది రెండోది ఉందా మూడో ర్యాంక్ ఉందా అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇది మన రిజర్వేషన్ కేటగిరీలో. సో దిగులు పడాల్సిన అవసరం లేదు. మేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో రిజర్వేషన్ కేటగిరీలో మామూలుగా డౌన్ నుంచి వెళ్ళి కిందికి వెళ్ళి మామూలుగా ఫోర్ మెంబర్స్ను మేల్ ఆ లిస్ట్లో ఉన్న వాళ్ళని తొలగించి మామూలుగా ఫీమేల్ చేత ఫిలప్ చేస్తారు. అంటే మెరిట్ లిస్టు అనేది తెలుస్తుంది మనకు. మెరిట్ లిస్ట్నేమో అన్ని ఆర్డర్ ఆఫ్ మెరిటే ఉంటుంది, అని సెలక్షన్ లిస్ట్ కాదు అది. మెరిట్ లిస్ట్ ఇది మెరిట్ లిస్టే. అంటే ఇవన్నీ ఏముండయి, ఎవరికి వస్తే వాళ్ళను మెరిట్లో పెట్టేస్తారు, మీకు తెలిసిందే. కానీ సెలక్షన్ అయ్యేటప్పుడు రోస్టర్ ప్రకారంగా మనకు వస్తుంది. దాని ప్రకారంగా అందులో కూడా ఇస్తాడేమో చూడాలి, రోస్టర్ అనే అంశాన్ని కూడా మెన్షన్ చేస్తాడేమో. సరే, ఏదైనా ఆ రకంగా ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా టెన్షన్ పడకండి. సో దయచేసి చూడగానే మనం మెరిట్ లిస్ట్ చూడగానే టెన్షన్ పడద్దు. మెరిట్లో మన నెంబర్ ఎక్కడ ఉంది, నలభై ఉందా, ఇరవై ఉందా, యాభై ఉందా, వంద ఉందా, నాలుగు వందలు ఉందా, ఐదు వందలు ఉందా, ఆరు వందలు ఉందా, ఎన్న నుండి నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. సో మెరిట్లో కాకపోతే మన కేటగిరీ, ఎందుకంటే డిఫరెంట్ కేటగిరీస్ ఉన్న విషయం మీకు తెలిసిందే. B C A, B C B, B C D, B C C, B C D, B C E, E W S అట్లా రకరకాల డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయి. అదేవిధంగా మామూలు ఎస్సీ కేటగిరీలో కూడా మనకు మామూలు ఎస్సీ వన్ టూ త్రీ అట్లా కూడా ఉన్న విషయం మీకు తెలిసిందే. ఎస్టీ కేటగిరీ కూడా ఈ రకంగా. అదేవిధంగా మామూలుగా మామూలుగా అంటే డిసేబుల్డ్ అంటే కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో ఆ కేటగిరీసే కావచ్చు, లేదా స్పోర్ట్స్ కేటగిరీ కావచ్చు, వాటికేమో ఇక్కడ ఉండలేదు. స్పోర్ట్స్ కేటగిరీకి డైరెక్ట్ డిఫరెంట్గా ఇచ్చారు ఈసారి. ఏదైనా ఇక్కడ మనం ఫస్ట్ ఓపెన్ కేటగిరీలో వస్తామా, మన మార్క్స్ ఎన్ని అది ఉంది. రెండవది మన కేటగిరీకి వెళ్ళాలి. మన కేటగిరీలో మన ర్యాంక్ ఎక్కడ ఉంది అంటే మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత కొంచెం అంచనా చేసుకోవచ్చు, ఈజీగా తెలిసిపోతుంది. మెరిట్ లిస్ట్ పెట్టిందంటే మనకి ఈజీగా కొంతనన్నా కొంత ఐడియా వస్తాం, మనం పోటీలో ఉన్నామా, మనకు జాబ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా అన్న విషయం అయితే స్పష్టంగా మెరిట్ లిస్ట్లో మనకు ఒక ఐడియా ఉంటుంది. ఒకవేళ మనకు ఇన్ ఫ్యూచర్లో ఫర్ ఎగ్జాంపుల్, ఎందుకంటే మెరిట్ లిస్ట్ అనేది మనకు ఒక పారదర్శకతను ఇస్తుంది. అంటే మనం ఎక్కడున్నామనేది అభ్యర్థులకు తెలుస్తుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. లేదా ఎంత దూరంలో ఉన్నాం, ఎంత దగ్గరలో ఉన్నాం, మామూలుగా మన ర్యాంక్ ఎక్కడ ఉంది, ర్యాంక్ లోపల కూడా ఎన్ని మార్క్స్ తేడా ఉంది, ఏ మార్క్స్ ప్రభావితం చేశాయి, టెట్ మార్క్స్ ప్రభావితం చేశాయా మీకు తెలిసిందే. ఇప్పుడు మనకు తెలుస్తుంటుంది. Even point one two three four పాయింట్ల లోపటినే తేడా లోపటినే మనకు ర్యాంకుల తారుమారవుతాయి. జాబ్స్ కూడా వచ్చే జాబ్ రావచ్చు, లేకపోతే ఒకసారి మిస్ కావచ్చు. పాయింట్ వన్లోనే జాబ్ వస్తుంది మనకు, పాయింట్ వన్ లోపటినే, లేదా పాయింట్ వన్ కంటే కొంచెం స్కోర్ మనకంటే పాయింట్ వన్ వచ్చిన వాళ్ళకు జాబ్ వస్తుంది. మనం పాయింట్ వన్ తక్కువ కావడం వల్ల మనకు జాబ్ మిస్ అవుతుంది. అది టెట్ స్కోర్ వల్ల ప్రభావితమా, దేనివల్ల అవుతుంది అనేది మనకు తెలుస్తుంటుంది.
ఏదైనా దయచేసి ఎవరైనా మామూలుగా ఏపీడిఎస్సి మిత్రులందరూ కూడా అందరికి హృదయపూర్వక అభినందనలు. మెరిట్ లిస్ట్ చూసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ స్కోర్ కార్డు మీకు వచ్చేసింది, స్కోర్ కార్డు ద్వారా మీకు తెలుస్తుంది. మళ్ళీ కూడా ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా టెట్ మార్క్స్లో చాలామంది ఆందోళన పడ్డారు. సార్ పోయినసారి మా స్కోర్ కార్డు చూసుకున్నాం, అందులో పట్టినేమో టెట్ స్కోర్ ఎంటర్ అయి ఉంది, కానీ మరి మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాం టెట్ స్కోర్ ఎంటర్ లేదు, ఇన్వాలిడ్ అని వస్తుంది, ఏదో అది ఇబ్బంది అయిందనే తెలుస్తుంది. అందుకే మళ్ళీ మధ్యాహ్నం వరకు ఇచ్చారు ఛాన్సు. మరి చాలామందికి తెలిసే ఉండొచ్చు ఈ అంశం. సో అది జరిగిన విషయం మీకు తెలుసు. ఏదైనా మీ అందరికీ మంచి మేలు జరగాలి, మామూలుగా మీరందరూ మంచి ర్యాంక్స్ సాధించాలి, తర్వాత జాబ్స్ కూడా కొట్టుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ I wish all the success అండి. ఏపీడిఎస్సి మిత్రులు చాలా రోజుల నుండి చాలా సంవత్సరాలకెళ్ళి శ్రమ పడుతున్నారు, ఎన్నో రోజులకెళ్ళి ఎగ్జామ్ కూడా అయిపోయింది. ఎగ్జామ్ అయిన తర్వాత కూడా చాలా అంటున్నారు కదా టెన్షన్ తోటి, ఎన్నో రోజులకెళ్ళి టెన్షన్, రిజల్ట్ ఎప్పుడు వస్తుంది, స్కోర్ కార్డు ఎప్పుడు వస్తుంది, మళ్ళీ ఇప్పుడు తీరా చూస్తే సెలక్షన్ లిస్టే పెడతారన్నారు, అది టెన్షన్ అవుతుంది. ఎందుకంటే మెరిట్ లిస్ట్ వస్తే పారదర్శకత వస్తుంది. ఏమైతుంది ఇంకో వన్ వీక్ లేట్ కానండి, అర్జెంట్ ఏముంది, లేట్ అయినా పర్వాలేదు కానీ ఎవరికి అన్యాయం అనేది జరగకూడదు. అందరం కోరుకున్నది ఒకటే, తప్పనిసరి ఎవరైతే మెరిట్ ఉన్నారో వాళ్ళకి తప్పనిసరిగా రావాల్సిందే. ఏదైనా మరొకసారి మీ అందరికీ హృదయపూర్వక శుభాభినందనలు, మంచి జరగాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫున కోరుకుంటూ I wish all the success అండి. వన్స్ అగైన్ దయచేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే రకంగా తీసుకున్నట్టయితే ఎవరైతే టాపర్స్ ఉన్నారో మంచి మార్క్స్ వచ్చాయో మన ఛానల్ మీకు నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి సంసిద్ధంగా ఉంటుంది. మొదలైతే మీరు కానివ్వండి, అవన్నీ చూసుకోండి, సర్టిఫికెట్స్ సక్రమంగా పెట్టుకోండి. అదేవిధంగా టెన్షన్ పడకండి, మనం అన్నీ ఏవేవి అడిగారో అన్నీ పెట్టుకోండి. మామూలుగా ఒరిజినల్గా తీసుకున్నట్టయితే ఎడ్జిటి మిత్రులైనట్టయితే కనీసం మీకు మనకు ఫస్ట్ ఏంటంటే అప్లికేషన్ ఏదైతే ఉందో దాన్ని డౌన్లోడ్ చేసుకొని మీరు అప్లై చేస్తున్న అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకున్నాక మీకు కావాల్సిన ఏవైతే సర్టిఫికేట్స్ ఉంటాయో మామూలుగా ఎస్ఎస్సి కానివ్వండి, intermediate, date of birth S S C చూస్తారు. ఇంకా పేరు గురించి దిగులు పడకండి, పేరు కొంచెం చిన్నగా ఉన్న కొందరు ఇనిషియల్ ఉంది అది లేదు ఇవే ఏం పట్టించుకోరు, ఎవరేమి పట్టించుకోరు ఇనిషియల్స్ గురించి, దాని గురించి దిగులు పడాల్సిన అవసరమే లేదు. మీది అక్కడ అన్నీ ఉంటాయి కదా, ఫాదర్ నేమ్ అన్నీ ఉంటాయి కాబట్టి ఏం వరి కాకండి. అదేవిధంగా ఎస్ఎస్సి, ఇంటర్, అదేవిధంగా ఎడ్జిటి అయితే మనకు తెలిసిందే, డిఎల్ఈడి కానీ డిఈడి కోర్సు కానీ, TET marks, qualifying marks, టెటా సీటెటా ఏవైతే అవి మీరు ఏవి అందులో పెట్టారో ఏ స్కోర్ ఉందో దయచేసి ఆ స్కోర్ కార్డు కూడా దగ్గర పెట్టుకోండి. ఇప్పుడు కూడా డిఎస్సి, ఏపీడిఎస్సి కూడా మీరు స్కోర్ కార్డు ఇచ్చారు కాబట్టి అది కూడా దగ్గర పెట్టుకోండి. సో అక్కడ మన క్యాస్ట్ ఉంటే క్యాస్ట్ సర్టిఫికేట్ తీసుకోండి. తర్వాత ఏం అడుగుతావి దయచేసి ఈడబ్ల్యూఎస్ మిత్రులు ఉంటే ఈడబ్ల్యూఎస్, మిగతా ఏవైతే క్యాస్ట్ ఉన్నాయో ఆ క్యాస్ట్కి సంబంధించిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఒరిజినల్సే దగ్గర దగ్గర పెట్టుకోవాల్సి ఉంటుందన్న విషయం మీకు తెలిసిందే. సో అదే రకంగా మిగతా అందులో ఏమి అడిగితే అందులో సబ్జెక్టులు ఏమి అడిగినా దిగులు పడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా బీఈడీ మిత్రులు కానీ ఎవరు కానీ మీకు ప్రొవిజనల్ సర్టిఫికెట్స్ ఉంటే చాలు. జనరల్గా ఏమనుకున్నా అంటే ఒకవేళ అది ఉంటే చాలు, ప్రొవిజనల్ ఉంటే సరిపోతుంది. ప్రొవిజనల్ మార్క్స్ మేము అవి బీఈడీ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, తప్పనిసరిగా ప్రొవిజనల్ మార్క్స్ మేము అనేది ఇంపార్టెంట్. అదేవిధంగా పేపర్ టూకి సంబంధించిన టెట్ కానీ సీటెట్ కానీ ఏపీ టెట్ are CTET అని ఇచ్చారు. మరి దాని ప్రకారంగా మీరు ఏ ఏ మార్క్స్ ఎంటర్ అయినాయో వాటికి సంబంధించిన అవి పెట్టుకోండి. మిగతా అంశాలన్నీ కూడా ఇద్దరికి కామన్గానే ఉంటాయి. టెన్షన్ అయితే పడకండి, నా దిగులు పడకండి. ఇంతకుముందు చెప్తున్నారు త్రీ కా అటెస్టెడ్ కాపీస్ అంటున్నాడు. సర్టిఫికెట్స్ అన్నీ కూడా మూడు కాపీస్ చేసుకోండి, మూడు కాకపోతే నాలుగు తీసుకోండి, అటెస్టేషన్ తీసుకోమంటున్నారు. గెస్ట్ ఆఫీసర్ అంటే హెడ్ మాస్టర్ గారు కావచ్చు, ఎంఏ గారు కావచ్చు, ఎవరు మీకు అందుబాటులో ఎవరు ఉండాలా అంది junior college, degree college lecturers, even B Ed కానీ డైట్ కళాశాల లెక్చరర్స్ కూడా గెజిటెడ్ అవుతారు. గవర్నమెంట్ డైట్ కానీ, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కానీ, గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కానీ మీకు అందుబాటులో ఉన్న all H Ms are gazetted H Ms, గెజిటెడే ఉంటుంది. ఆల్ డైట్ లెక్చరర్స్ కానీ వీళ్ళందరూ మీకు అందుబాటులో ఉన్న చేత దయచేసి మామూలుగా మూడింటి మీద మూడు సెట్స్ మీద, మూడు అంటే మూడు సెట్స్ తీసుకోండి, వాటి యొక్క సిగ్నేచర్ తీసుకోండి, మంచిగా కూల్గా ఉండి ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. మంచిగా వెళ్ళి మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా బహుశా మరి సండే ఇది డేట్ is మొత్తం డీ టూ త్రీ డేస్ ఎక్కువ ఏం పట్టదు. మెరిట్ లిస్ట్ పెట్టిన తర్వాత ఇమ్మీడియట్ బహుశా మరి వన్ టూ డేస్లోనే బహుశా మనకు సెలక్షన్ లిస్టు ప్రకారంగా అంటున్నాడు. సెలక్షన్ లిస్ట్ ప్రకారంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెడుతున్నా అంటే పిలుస్తాము. బహుశా వాళ్ళందరికీ మోస్ట్ ప్రాబబ్లీ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఎవరికైనా కూడా ఏదైనా కొంచెం వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా రాకపోవచ్చు, రావచ్చు అన్నట్టు కూడా అందులో మాట్లాడుతున్నారు. ఎందుకంటే అంత సంబంధిత అధికారులు మనకి ఇంతకుముందు ఎవరో మిత్రులు వీడియోస్ పంపించారు, మీరు కూడా బహుశా గమనించి ఉండొచ్చు. ఏదైనా కూడా మరొకసారి మిత్రులందరికీ హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, మీరు మంచి కష్టపడ్డారు, మంచి స్కోర్స్ కూడా సాధించుకున్నారు. సో మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకున్నదంటే మీరు కోరుకున్న గమ్యాన్ని చేరుకోవాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫున కోరుకుంటూ, ఎప్పుడైనా కూడా మన ఛానల్ మీ వెంటనే ఉంటుంది. తప్పనిసరిగా మీకు ఏది మేలు జరుగుతుందో అందుకోసమే తప్పనిసరిగా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. So once again all the best. So దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు. Double nine four nine zero three eight six eight phone number double nine four nine zero three eight six eight. Thank you అండి. Thank you for watching this video. Thank you very much.